అనంతపురం జిల్లా కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన కళ్యాణదుర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబుకు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూల వర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ రాష్ట్రంలోని కొత్తగా తెచ్చిన ల్యాండ్ డీడ్ చట్టంతో తెచ్చినటువంటి మన భూములను మనకు కాకుండా చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని, మన భూములు పాస్ పుస్తకాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేయించుకునే భూములకు ఒరిజినల్ పత్రాలు ఇవ్వకుండా జిరాక్స్ కాపీలు ఇస్తాడంటే మనకేం హక్కులు లేకుండా పోతాయని అందరూ గుర్తుంచుకోవాలన్నారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి మూడేళ్ల లోపు రోడ్లు నిర్మించి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పిస్తా. బీటీపీ కాలువ, కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పనులు రెండున్నరేళ్లలో పూర్తి చేసి సాగు, త్రాగు నీరిచ్చి ప్రజల రుణం తీర్చుకుంటా. గ్రామాల్లో అవసరమైన మౌలిక వసతులు కల్పించి గ్రామాలు అభివృద్ధి చేసి చూపిస్తానని, పరిశ్రమల కోసం తిమ్మసముద్రం ప్రాంతంలో ఉన్నటువంటి భూమిలో విద్యుత్తు, నీళ్లు, రోడ్లు వేయగలిగితే పరిశ్రమలు ఏర్పాటు అవుతాయని, అందులో మన ప్రాంతం నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, మరికొందరికి ఉపాధి లభిస్తుందన్నారు. నిన్నటి సభలో అమిత్ షా కూడా చెప్పారు, రెండేళ్లలో పోలవరం పూర్తి చేస్తామని, పోలవరం పూర్తయితే పట్టిసీమ ద్వారా కృష్ణానదికి నీళ్లు మనకు వస్తాయని, వాటి ద్వారా మన ప్రాంతాన్ని మరింత ఎక్కువగా సాగు, త్రాగు నీళ్లు వస్తాయని అన్నారు. ఇక అలాగే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి అన్ని రకాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అందుకు మే 13న ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను మంచి మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని నియోజకవర్గం సీనియర్ నాయకులు, కుందుర్పి మండలం సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
బెస్తరపల్లి గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరో వినూత్నమైనటువంటి గ్రామ కమిటీ అధ్యక్షులు తిప్పేస్వామి గారు, నారాయణ గారు, ఈడిగ కృష్ణమూర్తి గారు, మాజీ జెడ్పీటీసీ మెంబర్ మల్లికార్జున గారు అందరూ కూడా వాహనంలో రావాల్సిందిగా కోరుతున్నా.
మీరందరూ సహకరించి ఈ ఊరేగింపుకు మీరు ముందు నుండి నడిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరు ఏమి వేషాలు పోకండి, మనమంతా కలిసికట్టుగా ఒకే కుటుంబంలో ఉన్నాము. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు పోదాము. మేము మీకు అండగా ఉంటాము. మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఆదరిస్తూ ఉంటాను. ఇది అన్నకు మీరు ఏ విధంగా వేషాలు పోతండి, మన తాలూకాలోనే టాప్ మెజారిటీ ఇవ్వాలి. కాబట్టి ఆ యొక్క ఆంక్షలు మీరు అందరూ కలిసి మోసుకొని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, చంద్రబాబు నాయకత్వం.
మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు అమిలినేని సురేంద్ర బాబు అన్న గారికి అపూర్వ స్వాగతం పలికి విశేషమైనటువంటి రీతిలో బెస్తరపల్లి గ్రామంలోని ప్రతి ఇంటికి తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా బెస్తరపల్లి టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అన్న సురేంద్ర బాబు అన్న గారికి గజమాలతో సత్కరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. గజమాలతో సత్కరిస్తున్నటువంటి మీ కృతజ్ఞతకు, మీ అభిమానానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆ జగన్ రెడ్డి ఫోటో ఆయన పేరు మీద ల్యాండ్ లో కానీ లేదా గవర్నమెంట్ పేరు మీద తీసుకొని ఇది భయంకరమైన ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది ఒకటి కొత్తగా వచ్చేది. ఈ ల్యాండ్ డీడ్ యాక్ట్ లో మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఏ పత్రం కూడా ఒరిజినల్ పత్రం మీ చేతిలో ఉండదు. అది ఎక్కడ ఉంటుంది? గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మీకు సంబంధించి మీ పూర్వీకులు సంపాదించిన ఆస్తులు కావచ్చు, ఎక్కడి నుంచి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు కావచ్చు, అన్ని కూడా గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతాయి. మీతో only photo stat copy, xerox copy మాత్రమే ఉంటుంది. మీకు అమ్ముకోవడానికి కూడా హక్కు లేకోకుండా ఇది కొత్తగా ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది చేశారు. ఒక్కసారి రైతులు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇది రాష్ట్రం అంతా కూడా పూర్తి ఇప్పుడు ఒక ఉద్యమంలా వస్తుంది. ఎందుకంటే మన ప్రాంతం వాళ్ళకి చాలా తక్కువగా తెలుసు, మన ప్రాంతం వాళ్ళకి ల్యాండ్ విలువలు కూడా తక్కువగా ఉంటాయనే ఉద్దేశం. ఇప్పుడు కోస్తా జిల్లాల నుంచి ఇది పూర్తిగా వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ప్రభంజనం మొత్తం కొట్టి అసలు భయంకరంగా వస్తుంది. ఇంతకు ముందు 130 స్థానాలు అనుకునేవాళ్ళం, ఇప్పుడు 155 స్థానాలు పైగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి జూన్ 5-6 తారీఖులో కావడం ఖాయం. ఇదందరూ కూడా మీరు రాసి పెట్టుకోండి. అయిన తర్వాత మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. చాలా మంది యువత యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో మనకి ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. ఆ ఇండస్ట్రియల్ ఏరియాని డెవలప్ చేసి రోడ్లు, కరెంటు, అలాగే నీళ్లు అన్ని తీసుకొచ్చి మన కుటీర పరిశ్రమలు కావచ్చు, జీన్స్ ప్యాంట్ పరిశ్రమలు కావచ్చు, లేదా ఇతరితర ఏమైనా పరిశ్రమలు కావచ్చు, అవన్నీ కూడా అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి చేసుకొని మనందరం కూడా బాగుండేటట్టు, మనం కూడా తలెత్తుకొని తిరిగేటట్టు చేస్తానని ఖచ్చితంగా మీ రుణం నాకు ఏదైతే ఓటేసి గెలిపిస్తున్నారో ఆ రుణాన్ని మాత్రం ఊరికే పోనిచ్చడం, ఖచ్చితంగా మీ రుణం తీసుకునేటట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని సభ తెలియజేస్తున్నా. నేనేదో అవినీతి చేయడానికి రావట్లేదు, నేనేదో దోపిడీ చేయడానికి వచ్చాను తప్ప తప్పుడు పని రావట్లేదని సభ తెలియజేస్తున్నా.
మీరందరూ కూడా ఒకటే గమనించండి, కేవలం ఇంకా 5-6 రోజులు మాత్రమే ఉంది మనకు సమయం. నాకు కూడా చాలా గ్రామాలు తిరగాల్సినవి ఉన్నాయి, సమయం చాలా తక్కువ వస్తుంది. నేను ఎన్నికలు కూడా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మనం మెజార్టీ వైపు చూస్తున్నామో అప్పుడు కూడా మనల్ని ప్రత్యేకంగా గుర్తించే అవకాశం ఉంటుంది. పైన ఆ గుర్తింపు వచ్చిన తర్వాత అన్ని పనులు కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మన ప్రాంతానికి రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేయాలి. కుందుర్పి కావచ్చు, కంబదూరు కావచ్చు, చెట్టూరు కావచ్చు, అలాగే మన బ్రహ్మసముద్రం కావచ్చు, అలాగే జంబుగుబ్బల గ్రామాలు, ఇవన్నీ కూడా రోడ్లు అభివృద్ధి చేసుకోవాలంటే కనీసం మనకంతా 1500-1600 కోట్లు డబ్బులు కావాలి. ఈ డబ్బులు మన చంద్రబాబు నాయుడు 300 కోట్లు ఇస్తే చాలు, మిగిలిన డబ్బు అంతా కూడా మన కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బు తీసుకొచ్చే బాధ్యత నాదే. అప్పటికే అందరితో మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రజలారా గమనించండి, మన ఎన్నిక మనం ఈ రోజు 12వ తారీఖు అర్ధరాత్రికి చీకటి రాజ్యానికి తెరదింపబోతున్నాం. మనం వెలుగులోకి వెళ్తున్నాం. ఆ వెలుగే చంద్రుడు వెలుగులోకి వస్తున్నాం 13వ తారీఖు. మీరందరూ కూడా ఉదయం 6:30 గంటలకు వెళ్ళి క్యూలో నిలబడి అందరూ కూడా మనము మన ఓటుని తెలుగుదేశం పార్టీ ఓటుకు సంబంధించి మన ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మనం సమయం పాటించి ఆ రోజు మన ఓట్లన్నీ కూడా ఉదయం 11 గంటల లోపల వేసుకుంటే ఏర్పాటు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే మనం ఏదేమైనా కూడా నేను మీలో సేవ చేయడానికి వచ్చాను. మన భైరవానితిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేసి మీ చెరువులకు నీళ్ళు ఇచ్చి మీ అందరి బోర్లు కూడా రీఛార్జ్ అయ్యేటట్టు, మీకు ఏ కష్టం వచ్చినా నేను తోడుండేటట్టు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి ఇంకొక విషయం, మన నీళ్లు తీసుకురావడం, అలాగే మన రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తారు రోడ్లుగా వేసుకోవడం, ఆ తారు రోడ్లన్నీ కూడా మన బస్సు సౌకర్యాలు వచ్చేటట్టు, బస్సులు తిరిగేటట్టు, అంబులెన్సులు వచ్చేటట్టు, అలాగే మన మహిళలు ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళు, బాలింతలు కావచ్చు, మళ్ళీ గర్భిణీ స్త్రీలు కావచ్చు, అవ్వ తాతలు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు రోడ్డు సౌకర్యం బాగుంటే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు.
ఈ ఓర్పు, ఈ గెలుపుని ఓర్చుకోలేక, ఈ దాన్ని ఓర్చుకోలేక వాళ్ళు రాళ్ళు దాడులు, రకరకాల దొంగచాటు నుంచి రాళ్ళు దాడులు సిద్ధమయ్యారు. కానీ మనం ప్రజాస్వామ్యంలో మనం గెలవబోతున్నాం. ఎలాగా ఏదైనా రకంగా కూడా మనం అడ్డుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. అంటే గలాట లేపి ఈ గలాటలో మనల్ని కూడా భాగస్వాములు చేసి మరి మనం ప్రజలకి ఇంకో రకంగా మెసేజ్ పంపించాక వాళ్ళు సిద్ధపడుతున్నారు. దాన్ని ప్రజలు గమనిస్తున్నారు, మేము గమనిస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే ఉంటుందో మేము దాన్నే ముందుకు తీసుకెళ్తాం. పోలీసు ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది.
మన పోస్టల్ బ్యాలెట్లో ఏదైతే జరుగుతున్నాయో 1000 ఓట్లు పోలైనాయి. 1000 ఓట్లలో కనీసం 950 ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలైనాయని ఓటు వేసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. ఆడ బహిరంగంగా ఓటు వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు గుర్తు చేసుకొని వాళ్ళు ఓటు రూపంగా వాళ్ళు ఆయుధంగా వాళ్ళు వేస్తున్నారు. దాన్ని ఓర్చుకోలేని వైసీపీ నాయకులందరూ కూడా ఈరోజు మా వాళ్ళపైన దాడి చేశారని తెలియవచ్చింది. నాకు కూడా పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా జరిగే రాబోయే కాలంలో మేము కూడా దాన్ని ఎస్పీ ద్వారా క్లియర్గా పోయి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎలా అరికట్టాలో కూడా అరికట్టే బాధ్యత తీసుకుంటాను. ఖచ్చితంగా అరికడతాను. వాళ్ళ ఆగడాలను కూడా సాగనీకోకుండా చేసే బాధ్యత నాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.